అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకునే సందర్భంగా ఇది ఒక మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చేసి మనకు మన ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ ఇరవై తేదీ నుంచి ఇరవై ఆరు వరకు ప్రతి ఒక్క గ్రామంలో ఇంటింటికి తిరిగి ఒక కరపత్రాన్ని అయితే అందించడం జరుగుతుంది. అంటే కనుక మీ కరపత్రాలు వచ్చేసి మా ఒక ఆరు అంశాలు అయితే పొందుపరచడం జరిగింది. ఈ ఆరు అంశాలు ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగి మన ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, లేకుంటే కనుక ప్రభుత్వ అధికారులు కానివ్వండి, సచివాలయ సిబ్బంది కానివ్వండి, పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఇంటింటికి తిరిగి ఈ కరపత్రాలు అయితే అందించడం జరుగుతుంది. ఈ కరపత్రాలు వచ్చేసి మేము ఆరు అంశాలు అయితే పొందుపరచడం జరిగింది. ఏంటి ఈ ఆరు అంశాలు అని చెప్పేసి కూడా నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఎందుకన్నా ఈ కార్యక్రమం వచ్చేసి మనకి ఇరవై తేదీ స్టార్ట్ అయింది కాబట్టి ప్రకాశం జిల్లా నాగులపాడు మండలం మద్దిరాలపాడు గ్రామంలో కనుక మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే కనుక ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే కనుకనే మేము వంద రోజులు పూర్తి చేసిన సందర్భంగా ఇది ఒక మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ప్రజలకు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు కొద్దిమంది దగ్గర అడగడం జరిగింది. అక్కడ కొద్దిమంది ప్రజలు ఏం చేసినారంటే, సార్ మాకు కొత్త పింఛన్లు ఇంకా మంజూరు కాలేదు, మేము గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎలక్షన్ కోడ్ కంటే ముందు అప్లై చేసుకున్నాం, అవి అవి పింఛన్లు ఇంకా మంజూరు కాలేదని చెప్పి చెప్పడంతో వచ్చే నెల సెప్ట అక్టోబర్ నెలలో ఖచ్చితంగా కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఎవరైనా కానివ్వండి, కొత్త పింఛన్లు ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు కానివ్వండి, గతంలో అప్లై చేసుకున్నటువంటి లబ్ధిదారులు కానివ్వండి, మనకు సెప్టెంబర్ నెలలో అయితే కనుక మంజూరు చేయడం జరుగుతుంది. అలాగనే ఇప్పుడు పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులందరూ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పింఛను వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది మనకు. ఇది ఓవరాల్గా మనకు ఇది ఒక మంచి ప్రభుత్వం కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు పాల్గొనడం జరిగింది. అయితే కానీ ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్క ఇంటికి ఒక కరపత్రం అయితే ఇవ్వడం జరుగుతుంది కదా. ఈ కరపత్రంలో వచ్చేసి మనకు ఒక ఆరు అంశాలు అయితే పొందుపరచడం జరిగింది. ఏంటి ఈ ఆరు అంశాలు అంటే కనుక, ఒకటి పింఛన్ల పెంపు. అంటే కనుక మనకు మూడు వేలు ఉన్నటువంటి పింఛన్ నాలుగు వేలు పెంచారు కాబట్టి వంద రోజులలో ఇదైతే పొందుపరచడం జరిగింది. తర్వాత వచ్చేసి అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు కూడా పొందుపరచడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు మెగా డిఎస్సి, ఇది కూడా మనకు చెప్పారు కదా, మనకు తొలి సంతకం పెట్టారు కాబట్టి మెగా డిఎస్సిలో. తర్వాత వచ్చేసి మొన్న జరిగిన విజయవాడలో జరిగినటువంటి వరద ప్రభావంలో విజయం సాధించామని చెప్పేసి ఇది కూడా మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు ల్యాండ్ టైటిలింగ్ యాడ్, అంటే కనుక గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జగనన్న భూరక్ష పథకం ఉంది కదా, మన ఆస్తులను భద్రత భరోసా కల్పించాలని చెప్పేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రైతులు ధాన్యం కొనుగోలు చేసినారు కాబట్టి ఆ పాత బకాయిలు చెల్లించలేదు కాబట్టి చెల్లించాము వంద రోజులు అని చెప్పేసి అది కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఓవరాల్గా ఈ యొక్క ఆరు అంశాలను ఆ కరపత్రంలో పొందుపరచడం జరిగింది. అయితే కనుక మీరేమనుకుంటున్నారు కామెంట్ తెలియజేయండి. అయితే కనుక ఇక్కడ ఇంకో డౌట్ నాకు వచ్చేసి, గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మనకు సేమ్ టు సేమ్ ఇదే ప్రోగ్రామ్ ఉండేది, గడప గడప అని చెప్పేసి. కాకపోతే కనుక వాళ్ళ సంవత్సరానికి మేము ఎంత ఈ సంవత్సరంలో ఎంత అమౌంట్ ఇచ్చాము ఈ పథకాలకు అని చెప్పేసి మెన్షన్ చేసేవాళ్ళు. అక్కడ గడప గడప అనే ప్రోగ్రామ్ ఉండేది. ఇక్కడ వచ్చేసి మేము వంద రోజుల్లో పూర్తి చేసినాము ఈ ఆరు పథకాలు అని చెప్పేసి కింద ఒక కరపత్రంలో పొందుపరచడం జరిగింది. సేమ్ టు సేమ్ అలాగనే గడప గడపకు తిరిగినట్టు వీళ్ళు కూడా ఇంటింటికి తిరుగుతున్నారు. కాకపోతే కనుక ఇది ఒక మంచి ప్రభుత్వం, అక్కడ గడప గడప అని చెప్పేసి మార్చడం జరిగింది. కాకపోతే ప్రజల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. అలాగనే ఈ కరపత్రం ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి ఇంటికి ఒక స్టిక్కర్ అయితే అతికించడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఓవరాల్గా మనకు ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పేసి వంద రోజులు పూర్తి చేసుకునే సందర్భంగా ఈ కార్యక్రమం అయితే కనుక తీసుకురావడం జరిగింది. మీరేమనుకుంటున్నారో కామెంట్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.